హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. Telugu Bigg Boss season 9 ఈ వీక్ మనకి దువ్వాడ మాధురి గారు అయితే మనకి ఎలిమినేట్ అవ్వడం జరిగింది. ఈమె ఎలిమినేట్ అవ్వడానికి మెయిన్ రీజన్స్ ఏంటి అన్నట్లయితే మనం చూసుకున్నట్లయితే ప్రతి దానికి అసలు పెద్ద గొడవ చేయడం, అది నస లెక్క ఉంటుంది. మనకి రీఎంట్రీ శ్రీజ ఇచ్చినప్పుడు కూడా మీ పేరు బయట కూడా నేను అడిగి వచ్చినా కానీ నాకు ఎవరు తెలియదని అన్నారు. మరి ఎందుకు మీరు ఇంత చెప్పుకుంటున్నారు, మీరు తెలియని పర్సన్ ఎవరు లేరు అని అయితే వీళ్ళిద్దరి మధ్యలో మళ్ళీ వారవడం జరిగింది. అలాగే అందుకే శ్రీజ వల్లే ఈమె నెగిటివ్ అయ్యింది అని అయితే కొంతవరకు మనకి తెలుస్తుంది. అలాగే కొన్ని టాస్కుల్లో మనం చూసుకున్నట్లయితే కిచెన్ విషయంలో ఈమె మొన్న సంజన గారితో పడిన గొడవ, అసలు who are you అనడం, మైండ్ it అనడం, మాట్లాడద్దు అనడం, షటప్ అనడం, ఇవన్నీ చూసుకున్నట్లయితే ఈమె నెగిటివిటీకి కారణం ఈమె అన్నట్టయితే మనకి అర్థమవుతుంది. ఇప్పటి వరకు మనకి సోషల్ మీడియా నుంచి వచ్చిన పర్సన్ సృష్టి వర్మ కానీ అలాగే రమ్య పికిల్స్ కానీ ఏ నెగిటివిటీతో వైరల్ అయ్యి మనకి బిగ్ బాస్ లోకి వచ్చారో అదే నెగిటివిటీ వాళ్ళని బయటికి పంపించేసింది అని అయితే మనకు అర్థమవుతుంది. దువ్వాడ మాధురి గారు కూడా మనకి నెగిటివిటీతోనే ఫేమ్ తెచ్చుకున్నారు. ఎందుకంటే దువ్వాడ శ్రీనివాస్ గారి లైఫ్లోకి ఈమె రావడం జరిగింది, అప్పుడే వాళ్ళిద్దరికి డివోర్స్ అవ్వడం జరిగింది. సో ఈ ఇష్యూ వల్లే ఈమె వైరల్ అవ్వడం జరిగింది కాబట్టి ఈమె ఆ ఫేమ్తో బిగ్ బాస్లోకి వెళ్ళింది, లేకపోతే ఈమెను ఎవరు గుర్తించరు అని అయితే మనకి తెలిసిందే. సో మొత్తానికి చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో నుంచి దువ్వాడ మాధురి గారు బయటకు రావడం జరిగింది. సో నాగార్జున గారు అడిగారు, సో ఇంత తొందరగా వచ్చేస్తావని అనుకున్నావా అంటే దువ్వాడ శ్రీనివాసరావు గారి బర్త్డే 4th అని అన్నారు. కానీ ఇప్పటికే మనకి చాలా ఈ వీడియో తర్వాత ఈ ఎపిసోడ్ అయిన తర్వాత నుంచే మనకి నెక్స్ట్ డే చాలా మంది అయితే క్రోమ్లోకి వెళ్ళి సెర్చ్ చేసి దువ్వాడ శ్రీనివాసరావు గారి బర్త్డే ఎప్పుడు అని అయితే సెర్చ్ చేయడం జరిగింది. 10th July అని అయితే మనకి చూపించడం జరిగింది. సో ఈ ఇష్యూ మీద ట్రోల్స్ అయితే ఆల్మోస్ట్ స్టార్ట్ అయ్యాయి నిన్నటి నుంచే మనకి. ఎందుకంటే దువ్వాడ శ్రీనివాసరావు గారి బర్త్డే జూలై 10 అని చూపిస్తుంటే ఈమె ఎందుకు నవంబర్ 4 అన్నారో మనకైతే క్లారిటీ లేదు. సో మొత్తంగా వీళ్ళిద్దరు కలిసి చేసుకుంటున్నారు కాబట్టి అలా ఏమైనా డేట్స్ మార్చుకున్నారా వీళ్ళిద్దరు కలిసాక ఏంటి అనేది అయితే మనకి క్లారిటీ లేదు. మొత్తంగా బజ్లో కూడా మనం చూసుకున్నట్లయితే ఈమె విషయంలో శివాజీ గారు ప్రతి ఒక్కరిని వేసుకునేవారు, అసలు ఒక రఫ్ ఆడించేవారు. అలాంటిది శివాజీ గారిని బీట్ చేశారు మాధురి గారు, మనకైతే అర్థమవుతుంది. ఎందుకంటే చాలా వరకు మనకి ట్రోల్స్ రావడం జరిగింది, కామెంట్స్ కూడా రావడం జరిగింది, ఆత్మకి ప్రేతాత్మకి జరుగుతున్న యుద్ధం అని. ప్లస్ శివాజీ గారిని ఎవరైతే కంట్రోల్ చేయగలరు కరెక్ట్ పర్సన్ మనకి మాధురి గారే అని అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ బజ్కి కూడా ఇలా ఫైర్గా ఉంది కాబట్టి నెక్స్ట్ సీజన్ బజ్కి కూడా మాధురి గారిని పెట్టే ఛాన్సెస్ ఉన్నాయని కూడా అనడం జరుగుతుంది. అసలు శివాజీ గారు అయితే లాస్ట్లో మనకి ఆ ప్రోమోలో చూసుకున్నట్లయితే బజ్ ప్రోమోలో అమ్మా తల్లి నీకు కాదు అనడం జరిగింది. అంటే ఇక్కడే మనకు అర్థమవుతుంది ఎంత డామినేట్ చేశారో. శివాజీ గారిని ఈమె డామినేట్ చేయడం జరిగింది.
సంథింగ్ శివాజీ గారు అడిగినప్పుడు కూడా మీకా అని అడిగారు, అమ్మ తల్లి నాకు కాదు ఆడియన్స్కి అని అయితే చెప్పడం జరిగింది. ప్రతి పాయింట్ని కూడా ఈమె పెద్దగా తీసుకుంటుందని అయితే మనకు అర్థమవుతుంది. అసలు భయం అనేది కానీ ఏ మాత్రం అనేది కానీ నా బ్లడ్లోనే లేదు అని అయితే శివాజీ గారికి చెప్పడం జరిగింది. సో మొత్తానికి ఇంత నెగిటివిటీ ఉన్న, ఇంత పర్సన్ ఉన్నా, ఇంత పొలిటికల్ లీడర్ అయినా సరే ఎందుకు ఈమెకు అంత సపోర్ట్ దక్కలేదు, ఎందుకు ఇంత తొందరగా మనకి రావడమే ఈమె వైల్డ్ కార్డ్ ఎంట్రీలో లేట్గా రావడం జరిగింది, కానీ వెళ్ళిపోవడం చాలా తొందరగా జరిగింది. ఎందుకు ఇంత ఎర్లీగా ఆమె వెళ్ళిపోయింది ఏంటి అనేది అయితే మనకి ప్రాపర్ రీజన్స్ లేరు. కానీ ఈమె ఎలిమినేట్ అయ్యేటప్పుడు మన తనూజ గారిని నాగార్జున గారు అడగడం జరిగింది, సేవింగ్ పవర్ ఏమాత్రమైనా యూజ్ చేసుకుంటే ఇప్పుడు దువ్వాడ మాధురి ఎలిమినేట్ అవుతున్నారు కాబట్టి ఇక్కడ సేవింగ్ పవర్ యూజ్ చేసుకుంటే దువ్వాడ మాధురి గారు ఇంట్లో ఉండే ఛాన్సెస్ ఉన్నాయని తనూజని చెప్పడం జరిగింది. అయినా సరే తనూజ లేదు నేను యూజ్ చేసుకోను, నేను ఉంచుకుంటా అని అయితే చెప్పడం జరిగింది. సో మొత్తానికి చూసుకున్నట్లయితే బజ్లో ఎంటర్ అయ్యేటప్పుడు శివాజీ కూడా అదే క్వశ్చన్ అడగడం జరిగింది, మాధురి అనాలా మాధవి అనాలా అని. అదేదో ఇంట్లోనే శ్రీజాకే చెప్పుంటే ఇంత ఇష్యూ అయ్యేది కాదేమో అని అయితే అడగడం జరిగింది. సో నిజంగా ఈ పాయింట్ వల్ల ఈమె ఎలిమినేట్ అయ్యిందా, ఈమె పేరు ఎవరు ఏంటి అనేది చెప్పకపోవడం వల్లే నాకు నచ్చిన పర్సన్కి చెప్తా అని అయితే అనడం జరిగింది. సో మొత్తానికి నచ్చిన పర్సన్కి చెప్పడం అంటే ఇక్కడే క్లారిటీగా అర్థమవుతుంది శ్రీజ నచ్చలేదు అని. ఎందుకంటే ఆమె పేరు అడగడం కూడా శ్రీజ తప్పు అంటారా? అసలు బిగ్ బాస్ ఎందుకు ఇంత ప్లే చేస్తున్నారు గేమ్ ఏంటి అనేది అయితే మనకి అర్థం కావట్లేదు. సో వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇన్ని రోజులైతే హౌస్లో ఎవరితో అయితే క్లోజ్గా ఉన్నారో బాండింగ్ అతని మీదే, భరణి గారి మీదే అసలు ఈమె ఫేక్ పర్సన్, భరణి మొత్తం ఫేక్, అసలు హార్ట్ లేని పర్సన్ అని అయితే చెప్పడం జరిగింది. తనూజకి రెడ్ ఫ్లవర్ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి బజలో మనకి చెప్పడం జరిగింది, రీతు చౌదరి వాళ్ళ పేరెంట్స్ నన్ను రీతుని ఏదో ఒక విధంగా అబ్బాయితో మాట్లాడొద్దు, ఆ అమ్మాయిని కంట్రోల్ చేయమని చెప్పి నాకు పంపించారు. వీలైతే వాష్రూమ్లోకి తీసుకొని వెళ్ళైనా సరే నా కూతురికి గేమ్ ఆడమని చెప్పండి, అబ్బాయితో మాట్లాడొద్దు అని చెప్పండి అని అయితే చెప్పారు అని చెప్పారు. సో నిజంగా రీతు చౌదరికి మరి ఎందుకు ఆ మాట చెప్పలేదు ఆమె డిమాండ్ పవన్ గురించి? మరి డిమాండ్ పవన్తోని ఎక్కువ ఎందుకు ఉన్నారు? రీతు చౌదరి గురించి వాళ్ళ పేరెంట్స్ పంపించినప్పుడు మాట్లాడమని రీతు చౌదరితోనే బాండింగ్ పెట్టుకొని రీతు చౌదరికి మంచిగా చెప్పి గేమ్ ఆడిపించవచ్చు కదా. మరి డిమాండ్ పవన్ని సైడ్ చేసి డిమాండ్ పవన్ని ఇంకా మంచిగా ఆడేటట్టు చేసి రీతు చౌదరితో ఎందుకు గొడవ పడుతూ ఉండేది ఈమె మనకైతే తెలీదు. మొత్తానికి బాండింగ్సే ఇక్కడ నడుస్తున్నాయి అన్న పర్సనే వెళ్తూ వెళ్తూ కొన్ని బాండింగ్స్ ఏర్పరచుకొని వెళ్ళడం జరిగింది. తిను కూడా డాడీ మళ్ళీ తిరిగి రావడం జరిగింది, ఇప్పుడు మమ్మీ బయటికి వెళ్ళిపోతున్నారు. సో మొత్తానికి చూసుకున్నట్లయితే డాడీ రీఎంట్రీ మళ్ళీ వచ్చింది, మమ్మీ రీఎంట్రీ అయితే మళ్ళీ ఉండదు అని అయితే మనకి మ్యాక్సిమం తెలిసిన విషయమే. ఎందుకంటే ఇప్పటి వరకు చాలా రీఎంట్రీస్ అయిపోయాయి మనకు ఆల్మోస్ట్. సో దువ్వాడ మాధురి గారి ఎలిమినేషన్ మీద మీ ఒపీనియన్ ఏంటి? ఈమె ఎలిమినేట్ అయిపోవడం చాలా మంచిది అనుకుంటారా, లేదంటే ఇలాంటి ఫైర్ బ్రాండ్ మనకి బిగ్ బాస్ లో కంటిన్యూ అయితే ఇంకా మంచిది అని అనుకుంటున్న పర్సన్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.